రైట్, ఒకటి ఒక కీలకమైనటువంటి అంశం మొన్న మాట్లాడుకున్నాం కదా మనం, ఏది
అవును,
బెడ్లు. ఆ బెడ్ల టెండర్లోన
పిల్లలకు సంబంధించి స్కూళ్ళల్లో హాస్టళ్ళ బెడ్లు,
స్కూల్ పిల్లలకు సంబంధించినటువంటి హాస్టల్ బెడ్లు ఉన్నాయి కదా, హాస్టల్ బెడ్ల అంశం హైకోర్టుకు చేరితే హైకోర్టులో స్టే విధించింది. స్టే విధిస్తే ప్రభుత్వం ఏమని వేసింది ఎరికేనా, మీరు ఆ స్టే వెకేట్ చేయండి, అర్జెంటుగా పిల్లలకు మంచాలు చేరాలి, పిల్లలకి ఇబ్బంది అవుతా ఉంది అని పిటిషన్ వేసింది.
ఓ లేట్ అయిపోతుంది.
పిటిషన్లో ఏం చెప్తుంది అనుకుంటున్నావు? ఇంకా గమ్మత్ విషయం ఏంటంటే పిటిషన్లో ఏం చెప్తున్నారు అనుకుంటున్నావు వీళ్ళు?
ప్రభుత్వం చెప్తున్నది ఏది కోర్టుకు.
కోర్టుకు ప్రభుత్వం ఏమని చెప్తుంది అనుకుంటున్నావు? మీరు అది పిల్లలకి ఇబ్బంది అవుతుంది అర్జెంటుగా ఎత్తేయండి అని చెప్పి state project director Samagra Shiksha government of Telangana అనేట ఆయన అఫిడవిట్ వేసిండు. టెండర్ వేసి టెండర్ వేసే డిపార్ట్మెంట్ వేరే ఉంటుంది, ఫైనాన్స్ డిపార్ట్మెంట్ వేరే ఉంటుంది, విజిలెన్స్ డిపార్ట్మెంట్ వేరే ఉంటుంది. ఈయనకు సంబంధం కూడా లేదు, ఈయనకు సంబంధం లేదు. కానీ ఈయన ఏం చెప్తాడు దీంట్లో ఈ పిటిషన్లో అంటే, ఇందులో పద్నాలుగు పన్నెండు వేల నరకు దొరికేటువంటి మంచాన్ని మేము ముప్పై మూడు వేలకు కొంటా ఉన్నాం. ఒకవేళ ఆ రేట్ ఎక్కువ అనిపిస్తే తర్వాత విజిలెన్స్ ఎంక్వైరీ చేసి వాళ్ళ దగ్గర పైసలు వసూలు చేస్తుందట.
తర్వాత
ఇప్పుడేం పీకుతున్నారు మీరు? నీకేం సంబంధమా? నీకేం సంబంధం ప్రాజెక్ట్ డైరెక్టర్ నీకేం సంబంధం అని వేసినావు? నీ పరిధి దాటిపోయింది కదా, నీ పరిధి నీ నీ వరకు ఎంత? ఇప్పుడు ప్రాజెక్ట్ పెన్ ఇక్కడది, ప్రాజెక్ట్ డైరెక్టర్ కావాల్సింది ఏంది? ఆయన పని ఎంతవరకు? సమగ్ర శిక్ష
అభియాన్
అభియాన్, ఇది దీనికి రెడ్డి గారు ఉన్నారు దీని డైరెక్టర్.
ఎస్ఎస్ఏ, దీని ఎస్ఎస్ఏ అంటారు. దీంట్లో ఆగమాగం చేస్తున్నారు, అది వేరే విషయం.
అయితే దీంట్లో నూట అరవై కోట్ల రూపాయల నిధులు ఉన్నాయి. నూట అరవై కోట్ల రూపాయల నిధులుంటే ఈ నిధులను ఎట్లా ఖర్చు పెట్టాలనేటువంటి ఉద్దేశంతో గురుకులాల్లో, బాలికల గురుకులాల్లో ఏం చేస్తారు? డబుల్ కాట్ మంచాలు, కింద ఒకటి మీద ఒకటి ఉంటుందిగా, ఆ మంచాలు కొనుగోళ్ల కోసం జానారెడ్డి కొడుకున్నాడు కదా జైవీర్ రెడ్డి, జానారెడ్డి కొడుకు బినామీ సంస్థలు ఏవైతే ఉన్నాయో దానికి ఒక్క మంచం వచ్చేసి ముప్పై ముప్పై మూడు వేలు ముప్పై మూడు వేలకు ఒక మంచం.
పైన ఒకటి ఉంటుంది, ఇట్లా ఇట్లా ఉంటుంది. ఇదిగో ఫస్ట్ ముప్పై ఆరు వేలు వేసిండు.
ఫస్ట్ ముప్పై ఆరు వేస్తే మళ్ళా కోర్టు స్టే విధిస్తే ముప్పై మూడు వేలకు తెచ్చిండు, ముప్పై మూడు వేలకు తెచ్చిండు. ముప్పై మూడు వేలకు తెచ్చి మళ్ళా ఎంత ఎంత పడుతుంది అసలు మంచం? ఈయననే కోర్టులో వేసి ఇది పన్నెండు వేల ఐదు వందల రూపాయలకు ఒక మంచం పడుతుందని చెప్పిండు. పన్నెండు వేల ఒక వంద పన్నెండు వేల ఐదు వందలకు మంచం పడుతుంది, మేము ఇండోర్లో కొన్నాం ఆల్రెడీ, ఆ మాల్ ఖరాబ్ అవుతుంది, అర్జెంటుగా ఇది వెకెట్ చేయండి అని చెప్పి వచ్చి ఈ బిల్లు పెట్టిండు. పన్నెండు వేల ఐదు వందలకు ఒక మంచం పడుతుంటే ముప్పై మూడు వేల రూపాయలకు గవర్నమెంట్కి అమ్ముతా ఉన్నాడు. జే ఏది ఈ ఈ సంస్థ.
మూడు వందల శాతం రేట్లు.
ఎవరెవరున్నారు ఇందులో? మెగా కృష్ణారెడ్డి కంపెనీలో పనిచేసే మెగా శ్రీనివాసరెడ్డి, ఈ జైవీర్ రెడ్డి, ఇంకొక ఆయన నిరంజన్ అంటే ఆయన. ఈ ముగ్గురు కలిసి చేసినటువంటి దందాతోటి ఎంత అంటే దాదాపుగా ఒక ఒక్కటే దెబ్బకు వంద కోట్ల రూపాయలు కొల్లగొట్టే పని ఇది. అయితే ఈ అంశం మీద కోర్టుకు పోయారు. కోర్టుకు పోతే కోర్టు స్టే విధించింది. కోర్టు స్టే విధిస్తే కోర్టు ఇప్పుడు ఈయన పరిధి ఎంతవరకు అయిపోయింది, ఇగో మాకు ఇన్ని మంచాలు కావాలని చెప్పాలి, బస్ అంతవరకు.
ఎస్.
టెండర్లు వేయాలి అనేది టెండర్ సంస్థ చూసుకుంటుంది, ఆ టెండర్లు వేసే విధానం ఉంటుంది. కానీ ఆ టెండర్లు వేసే సంస్థ మీద ఆ టెండర్ మీద హైకోర్టు స్టే విధిస్తే టెండర్ వాళ్ళు రిప్లై ఇచ్చుకోవాలి. కానీ ఈ సమగ్ర శిక్ష అభియాన్ ఆయన ఈయన ఈయన రిప్లై ఇచ్చి దాన్ని వెకేట్ చేయమంటాడు. ఈయనకేం సంబంధం అంటే ఇదంతా ఒక దొంగల ముఠ, ఓ రెడ్ల రెడ్ల ముఠ ఏర్పడి మన ఆడబిడ్డలకు సంబంధించినటువంటి డబ్బు వంద కోట్ల రూపాయలు ఒక్కటే దెబ్బలు కొట్టేయాలని. వీళ్ళది వీళ్ళది ఏం పాత్ర లేదు. మళ్ళా ఈ రఘువీర్ రెడ్డి, ఆ తర్వాత ఈ మెగా శ్రీనివాసరెడ్డి, ఆ తర్వాత ఈ నిరంజన్ అంటూ వీళ్ళది ఏం పాత్ర లేదు. పాత్ర లేదు. ఏం ఏం చేసిరంటే వీళ్ళకి వీళ్ళు టెండర్ ఇచ్చిరు, వీళ్ళు వానికి చెప్పిరు, వా డైరెక్ట్ వీళ్ళకి సప్లై చేస్తాడు అంతే.
ఫోన్ చేస్తే వాడు తీసుకొచ్చి పెడతాడు.
వీళ్ళు కేవలం పైసలు తీసుకుపోయి వానికి ఇచ్చినందుకు వీళ్ళకి వంద కోట్లట, అసలు అరవై కోట్లే, మళ్ళా పని చేసిన వానికి అరవై కోట్లే.
అంతే.
ఇగో ఈ రకంగా వంద కోట్ల దోపిడీకి తెరదీసిండు జానారెడ్డి కొడుకు జైవీర్ రెడ్డి. వంద కోట్ల దోపిడీకి తెరదీసిండు. ఇట్లా ఇప్పుడు ఇప్పుడు కోర్టులో అయ్యానట. కోర్టులో కోర్టు అర్జెంటుగా వెకేట్ చేస్తే మరి ఎక్కువ పోతున్నాయి కదరా, ఒక్కొక్క మంచానికి సంబంధించి డబుల్ డబుల్ త్రిబుల్ త్రిబుల్ కడతా ఉన్నారు కదరా, మరి పైసలు జనం సొమ్ము కదా, ఈ వంద కోట్లు ఎట్లా పోతాయి రా భయ్ అని చెప్పి కోర్టు కోర్టు అడగాలి.
ఫోన్ తీ,
ఏమంటాడు ఎవరు ఈ సర్వశిక్ష అభియాన్ ఆయన ఏమంటాడైనా, పోతే పోని తర్వాత వసూలు చేసుకుంటాం మేమటాగో, దొంగల కట ముందే ఇస్తారట, ఇచ్చి దొంగతనం జరిగితే తర్వాత ఎంక్వైరీ విజిలెన్స్ ఎంక్వైరీకి ఈయన కూడా ఆదేశించడానికి ఈయన ఎవడు ఇంతకి?
పోతే ఫోన్ తీ అంటుండు. ఎత్తుకపోని తీ అంటుండు.
ఇగో ఇట్లా స్టేట్ ప్రాజెక్ట్ డైరెక్టర్ అసలు ఈయనకు అర్హతనే లేదు ఈ పిటిషన్ వేయడానికి. ఈయనతోని పిటిషన్ వేయించి ఇప్పుడు జైవీర్ రెడ్డి ఆ తర్వాత ఈ రెడ్లంతా కలిసి మన బీసీల సొమ్ము, మన ఆడబిడ్డల సొమ్ము, మన మైనార్టీల సొమ్ము కొట్టేయడానికి వంద కోట్లు కొట్టేయడానికి స్కెచ్ చేసిర్రు అన్నట్టు. మరి హైకోర్టు ఏం చేస్తుందో చూడాలి. ఈ పిటిషన్కి అర్హతే లేదు. పన్నెండు వేల ఐదు వందల రూపాయలకు మంచాలు సప్లై చేయడానికి మీకేమైనా అభ్యంతరం ఉంటే అవి నాకు ఇరి నేను తెచ్చిస్తా. పన్నెండు వేల ఐదు వందలకే పన్నెండు వేల ఐదు వందలకి తెచ్చిస్తే వంద కోట్లు ప్రభుత్వ ఖజానాలో మిగులుతాయి.
ఎస్.
వంద కోట్ల రూపాయలు మా ఆడబిడ్డలకు బాత్రూమ్లు కట్టేయడానికి పనికొస్తాయి స్కూళ్ళల్లో. జేవీ రెడ్డితో కాదు కదా, వాళ్ళు ముప్పై మూడు వేలు అంటారు కానీ నేను పన్నెండు వేల ఐదు వందలకే తెస్తా తిరిగి. పన్నెండు వేల ఐదు వందల కంటే ఒక్క రూపాయి ఎక్కువ ఎక్కువ ఒక్క మంచానికి. వాళ్ళకి ముప్పై మూడు వేలు ఇస్తారు కదా, నాకు పన్నెండు వేల ఐదు వందలకి నేను మంచాలు తెచ్చిస్తా.
ఎస్.
దొంగతనంగా ప్రభుత్వ ఖజానాలోంచి ప్రజల సొమ్మును లూటీ చేసేటువంటి దొంగల ముఠ ఈ రకంగా మళ్ళా పిటిషన్ వేసి అది వెకెట్ చేయాలని చెప్పి మళ్ళీ పిటిషన్ వేసిరు. ఇగో ఇది ఇట్లా ఇట్లా వేసి vacate stay petition and affidavit అట. ఈయన అఫిడవిట్, ఈయన కూడా అఫిడవిట్ వేస్తందుకు ఈయనకేం సంబంధము? ఈయన పాత్ర ఎంతవరకు? ఈయన పాత్రను దాటి ఈయన అసలు టెండర్ వేసేటువంటి సంస్థ అలాగుంటుంది, టెండర్కి ఈయనకు సంబంధం లేదు. ఈయనకి ఏం రిక్వైర్మెంట్ కావాలో టెండర్ వాళ్ళు చూసుకోవాలి.
ఆ సంస్థ వాళ్ళు చెప్పాలి.
వాళ్ళకంటే ముందే ఈయన ఈయన వెకెట్ పిటిషన్ వేసి ఇప్పుడు మరి జడ్జి గారిని మేము మేనేజ్ చేసుకుంటాం, జడ్జి గారు మాకు అనుకూలంగా తీర్పిస్తారని చెప్తా చెప్పుక తిరుగుతా ఉన్నారట. మరి ఆ జడ్జి గారు ఎవరో ఏం కథనో మాకు తెలియదు, కానీ నిజంగా అటువంటి వాస్తవం ఏదైనా ఉంటే ఎంక్వైరీ మాత్రం జరగాలి.
చూసుకో ఇక.
టెండర్ ఎట్లా ఇస్తారు? వంద కోట్ల రూపాయలు కండ్ల ముంగట ఎత్తుకపోతా ఉంటే ఎట్లా సాధ్యమవుతుంది? కాబట్టి దీన్ని ఖచ్చితంగా ఎంక్వైరీ జరగాల్సిందే. జానారెడ్డి కొడుకు పాత్రను తేల్చాల్సిందే, జానారెడ్డి కొడుకు మీద కేసులు పెట్టాల్సిందే, దీంట్లో దోషులను శిక్షించాల్సిందే. వంద కోట్ల రూపాయలు ఇది ఒక్కటే కాదు, ఇంకా గమ్మత్ విషయం ఎందరికైనా ఇగో ఇదే సమగ్ర శిక్ష అభియాన్కి సంబంధించినటువంటి శాఖలో సమగ్ర శిక్ష సివిల్ వర్క్ కోసం utilization of saving from completed civil works, entrustment of painting and colouring works in three hundred and ninety one K G B V స్కూళ్ళల్లో పెయింటింగ్ వేస్తందుకు, పెయింటింగ్ ఉన్నది కదా, పెయింటింగ్ పనులలో మళ్ళీ ఇదే ముఠా దిగింది.
ప్రొసీడింగ్ ఆఫ్ కస్తూర్బా గాలి బాలికల విద్యాలయాల్లో
అదే ముఠా దిగి యాభై ఒక్క కోట్ల రూపాయల టెండర్ను నామినేషన్లో అసలు టెండరే లేదు, మీరు చేసుకోపోరని యాభై ఒక్క కోట్ల రూపాయలు ఇచ్చిరు.
డైరెక్ట్
ఎవనయ్య సొమ్మాని ఇచ్చిరు ఇదంతా? దీని మీద ఎంక్వైరీ జరగాలి.
టెండర్ వేస్తే పైసలు మిగులుతాయి కదా.
రేవంత్ రెడ్డి నీ చుట్టూ జరుగుతున్నటువంటి నీ విద్యాశాఖ నీ దగ్గరనే ఉంది కదా, నువ్వే బాధ్యత వహించాలి కదా. టెండర్ లేకుండా ఈ పెయింటింగ్ కాంట్రాక్ట్ ఎట్లా ఇస్తారు? టెండరే లేదు. ఎవరు ఎవరు దీని మూలకారకులు ఎవరు? మెగా కంపెనీలో పనిచేస్తున్న Srinivas Reddy, mega company director Srinivasa Reddy సారథ్యంలో ఇగో యాభై ఒక్క ఐదు వేల నూట ముప్పై లక్షల విలువైనటువంటి పెయింటింగ్ టెండర్ను నామినేషన్ వర్క్ కింద ఇచ్చేసిరు.
చూసుకో
అసలు ఎక్కడ టెండర్? ఇగో ఈయననే E V Narasimha Reddy I A S state project director, ఇగో ఈయననే ఇస్తా ఉన్నాడు ఇవన్నీ. యాభై ఒక్క కోట్ల రూపాయలు పెయింటింగ్ వర్క్, గోడలకు సున్నాలు వేస్తందుకు యాభై ఒక్క కోట్ల రూపాయలు అసలు టెండర్ లేకుండా అనామాతం దొబ్బక తిన్నారు.
కస్తూర్బా స్కూ గాంధీ స్కూళ్ళకు చూసుకోరు ఎట్లున్నది కథ.
ఇగో ఇది రేవంత్ రెడ్డి పరిపాలనలో జరుగుతున్నటువంటి ఇగో ఇదే పదిహేడు తారీఖు నాలుగో నెల రెండు వేల ఇరవై ఐదు. దీని మీద కూడా ఎంక్వైరీ జరగాలి, దీని మీద ఎంక్వైరీ జరగాలి, దాని మీద ఎంక్వైరీ జరగాలి. అసలు టెండర్లు అన్ని ఎటు పోతా ఉన్నాయి, ఎవడెత్తుకపోతా ఉండు, ఎట్లా వీళ్ళ బినామీ కంపెనీలకు చేరుతా ఉన్నాయి, ఈ రెడ్ల ముఠా అంతా ఎట్లా జమైంది ఆడ, ఎట్లా ప్రజల సొమ్ము కొల్లగొడతా ఉందనేది తేలాల్సినటువంటి అంశం ఇది. ఇంత క్లియర్గా E V Narasimha Reddy I A S state project director ego వీళ్ళకి ఏమని ఇచ్చినంటే గతంలో మీకు అనుభవం ఉండొచ్చు కాబట్టి ఇస్తున్నామని ఇచ్చేసిరు.
ఉండొచ్చు.
అమ్మ ఎంతమంది పెయింటర్లు బతుకుదురు?
ఇప్పుడు పది మంది వస్తే తక్కువకి వేస్తారు కదా వాళ్ళు, తక్కువకి వేస్తారు, మంచి క్వాలిటీ ఇస్తారు కదా.
ఎంఎస్ఎంఈలకు ఇస్తే,
పది మంది వస్తే ఇంకా తక్కువకి వేస్తాం, యాభై కోట్లు కదా ఇరవై ఐదు కోట్లకి వేస్తామంటారు.
మీడియం స్కేల్ ఇండస్ట్రీలకు ఇస్తే ఇవాళ ఎంతమంది బతికేటోళ్ళు? ఈ దొంగల ముఠాకి ఎందుకు అప్పచెప్తా ఉన్నారు ఈ టెండర్లు? ఇందులో వందల కోట్ల రూపాయల గోల్మాల్ జరుగుతూ ఉంది ఈ సమగ్ర శిక్ష అభియాన్లో. నేను అడుగుతా ఉన్న భారతీయ జనతా పార్టీ నాయకులను, మీరు పెద్ద పెద్ద డైలాగులు కొడతా ఉన్నారు కదా, దీని మీద ఎంక్వైరీ జరగాలి, ఇది కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి సొమ్ము కదా. అనామతం కేంద్ర వారం రోజులలో వస్తాయి పైసలు. ఇట్లా టెండర్ అయిపోతే పని అయిపోతే వారం రోజులలో వచ్చేస్తుంది.
డైరెక్ట్ వస్తే కే కేంద్ర ప్రభుత్వం
వట్టిగా వీళ్ళు ఏం పని చేయకుండా జైవీర్ రెడ్డి, మెగా శ్రీనివాస్ రెడ్డి వీళ్ళంతా ఏం పని చేయకుండా ఈ అరవై కోట్లను తీసుకుపోయి వానికి ఇచ్చినందుకు వీళ్ళకు వంద కోట్లు, తప్ప పని చేసినందుకు వంద కోట్లు, పని చేసినోనికేమో అరవై కోట్లు, సొమ్మేమో మనది దొబ్బుక తింటుంది. ఈ ముఠా
చిన్నపిల్లలది పాపం.
ఈ ముఠా దొబ్బుక తింటా ఉంది. ఇంకా ఏమంటారట వాళ్ళు, ఎంత చేస్తే ఏంది మేము మేము జడ్జిలనే మేనేజ్ చేసుకుంటారట. మరి ఎట్లా మేనేజ్ చేస్తారో చూడాలి. ఇది ఇది ఏమవుతుందో ఈ పిటిషన్ చూడాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఈ వెకెట్ పిటిషన్ వేయాల్సింది ఎవరు, వేసింది ఎవరు, ఈయనకేం సంబంధము, ఈయన ఎట్లా జిమ్మేదారు వహిస్తాడు? మనం అది ఎట్లుందంటే ఫస్ట్ ఆడ దొంగోడు వస్తే నాయన ఇది ఎత్తుకపో నాయన అని చెప్పినట్టు, అరే దొంగోడు పైసలు ఎత్తుకపోతుండ్రా అని మనం అంటే లేలే ఆడ ఎత్తుకపోయిన తర్వాత దొంగదా కాదా తేలుద్దాము అంటుండు.
ఎత్తుకపోయిన ఎత్తుకపోయినాక ఎంక్వైరీ ఎత్తుకపోయినాక
ఎత్తుకపోయినాకనట, ఎత్తుకపోయిన తర్వాత ఇది పిటిషన్లో పెట్టి నేను.
మంచి మునగాడే ఉన్నాడు.
సో కాబట్టి ప్రజలారా, ఈ దొంగల ముఠా ఏం చేస్తుందో మీరు అర్థం చేసుకోరు. ఇదంతా మన సొమ్మే, ప్రజల సొమ్మే. వీళ్ళని కసరుగక్కేటట్టు తొక్కి కక్కించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి తెలియజేస్తా ఉన్నా. వీళ్ళని ఎట్టి పరిస్థితిలో వదిలిపెట్టకూడదు ఈ దొంగలు. వామ్మో మళ్ళా ఎట్లా శుద్ధ పూసలు లెక్కుంటాడు ఒకడొకడు. ఈ దొంగలే ఎక్కడా ఎక్కడో వీళ్ళు కాంట్రాక్టర్లు ఆంధ్రోళ్ళు. మళ్ళా ఆ మెగా శ్రీనివాసరెడ్డి ఆయన గుంటూరు అక్కడెక్కడో ఆయన, ఆ గుంటూరు రెడ్డి గారిని పట్టుకొచ్చి కాంట్రాక్ట్ ఇక్కడ తెలంగాణలో కాంట్రాక్ట్ చేసేటోడే లేడు. తెలంగాణ రాష్ట్ర మొత్తం రేవంత్ రెడ్డి ప్రభుత్వమే అవినీతి కూపంలో కూరుకపోయింది. ప్రతి టెండర్లో అవినీతే, ప్రతి టెండర్లో అవినీతి, ప్రతి టెండర్లో మోసమే. ప్రజా సొమ్మును లూటీ చేస్తా ఉన్నటువంటి దొంగల ముఠ ఇదంతా.
నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తానే కదా ఇప్పుడు ఇది మన బీసీలకు సంబంధించి కాంట్రాక్టర్ల
బీసీలకు నలభై రెండు శాతం కాంట్రాక్టులు ఇస్తా అని చెప్పిండు. ఏది కామారెడ్డి డిక్లరేషన్లా.
డిక్లరేషన్ లేదా?
ఇవాళ నేను కామారెడ్డికే పోతా ఉన్నా, పన్నెండు పన్నెండున్నర కామారెడ్డిలోనే ఉంటా. కామారెడ్డిలో వీళ్ళు ఇచ్చిన హామీలో వీళ్ళ కథ, వీళ్ళ కార్ఖానా, వీళ్ళ సంగతి చెప్తా నేను అడిగిపోయిన తర్వాత. ఏం మోసం ఇది?
ఇంత దుర్మార్గమా?
కాంట్రాక్ట్లు ఇచ్చిరా నలభై రెండు శాతం. ఈ
నలభై రెండు శాతం కాంట్రాక్టులు బీసీ కాంట్రాక్టర్లకు ఇస్తామని నాటకాలాడి డ్రామాలాడి దొంగలారా మీరు మా ప్రజల సొమ్ము మెక్కుకుంటా ఇలా జడ్జిలను మేనేజ్ చేస్తాం, మేము కోర్టులను మేనేజ్ చేస్తామని గుసగుస పెడతా ఉన్నారు. కోర్టులను మేనేజ్ చేస్తారట. ఇంక మరి ఆ మేనేజ్ అయ్యే జడ్జి గారు ఎవరో ఈ లెక్క ఏందో తేలాల్సినటువంటి అవసరం ఉంది. వీళ్ళు చెప్పింది అబద్ధమా, వీళ్ళు ఏం జరుగుతూ ఉందో చూడాల్సినటువంటి అవసరం ఉంది. మొత్తానికైతే ప్రజలారా, మన మన కళ్ళ ముంగటనే ఇవి దాచిపెట్టిర్రు, ఈ పెయింటింగ్ టెండర్లు ఇవన్నీ దాచిపెట్టిర్రు. ఎందుకంటే ఎవడన్నా కోర్టుకు పోగాలని మనం తెచ్చినాం కాబట్టి దొరికినాయి ఇవన్నీ.
అన్ని జీవోలు బయట పెడతలేరు, అందుకే ఏదో కూడా వేల జీవోలు
అన్ని జీవాలు బయట పెడతలేరు. అందుకే మిమ్మల్ని వదిలిపెట్టే ప్రసక్తే లేదు. మీరు మా ప్రజల సొమ్ము తినుకుంటా నాటకాలు ఆడుకుంటా వీని తొండల లాగులు ఇస్తాం, వీడి జాతి పితనం ఏం చెప్తున్నాడు పోయి నాగార్జున సాగర్ కాడికి పోయి ఈడ భాస్కర్ రావు అంటోడు ఒకడు ఉంటాడు. ఈ జాతి పిత ఈడు ఈ భాస్కర్ రావు అంటోడు జానారెడ్డి ఇంట్లో చెప్పులు మోసినోడు కాదా, జానారెడ్డి ఇంట్లో నీళ్ళ సీసాలు మోసినోడు కాదా అంటుండు. ఈ జానారెడ్డి ఏం చేసిండు? మన బీసీ బిడ్డ నిమ్మల రాములు చెప్పులు మోసినోడు ఈ జానారెడ్డి.
నిమ్మల
నిమ్మల రాములు ఇంటికాడ చెప్పుల స్టాండ్ కాడ వండుకుంటాడు ఈ జానారెడ్డి. నిమ్మల రాములు వెన్నుపోటు పొడిచి ఆయన నిమ్మల రాములు రాజకీయాన్ని అక్రమంగా లాక్కున్నాడు. భాస్కర్ రావుకి అదే చేసిపోయిండు.
అంతే.
పెద్ద దొంగల ముఠ, వీళ్ళేదో జాతి పితలైనట్టుగా, వీళ్ళేదో ఉద్దండులైనట్టుగా, వీళ్ళంతా దొంగల ముఠ, వైట్ కాలర్ చోర్లు వీళ్ళంతా. పక్కాగా ఆధారాలతో మాట్లాడుతూ ఉన్నాం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, మరీ ముఖ్యంగా డిప్యూటీ సీఎం గారు, మీ పెద్ద సీఎం మీ రేవంత్ రెడ్డి దొంగ దొంగ టెండర్లు వేస్తా ఉన్నాడు కాబట్టి మీరన్నా బాధ్యత వహించండి. మీరు బాధ్యత వహించి ఈ టెండర్ల పైన విచారణ జరిపించాల్సినటువంటి అవసరం ఉంది. తెలంగాణ రాజ్యాధికార పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇది మా ప్రజల సొమ్ము, మా ప్రజల సొమ్ము అకౌంటబిలిటీ ఉండాలి. మీరు దొంగతనంగా ఈ దొంగల ముఠ కట్టబెడతా ఉంటే చూస్తూ ఊరుకోవడానికి ప్రజలు సిద్ధంగా లేరు. అందుకోసమే నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్న ప్రజలందరికీ, Congress ప్రభుత్వం మరీ ముఖ్యంగా రేవంత్ రెడ్డి చుట్టూన్న రెడ్ల ముఠ అంతా దొంగల ముఠ, ఆలీబాబా నలభై దొంగలనే తరీకలో తయారు చేసిండు. ఆ దొంగల ముఠా సంగతి ప్రజాక్షేత్రంలో తేల్చాల్సినటువంటి అవసరం ఉంది. మా అమ్మలక్కల పెన్షన్ సొమ్ము, తాత ముత్తాతల సొమ్ము, పెన్షన్ల సొమ్ము, మొగడు చచ్చిపోయిన వాళ్ళ సొమ్ము, బీడీ కార్మికుల సొమ్ము, మైనార్టీల సొమ్ము, ఆఖరికి సర్కార్ బళ్ళల్లో చదువుతున్నటువంటి ఆడబిడ్డల నాప్కిన్స్, శానిటైజేషన్ ప్యాడ్స్ ఉంటాయి కదా, ఆ సొమ్ము కూడా దిగ్ దిగమింగిరి దొంగలు. సో కాబట్టి ప్రజలారా, ఇది ఒక భారీ యుద్ధం చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇది ఈ యుద్ధంలో ఖచ్చితంగా ప్రజలు గెలవాలి. ప్రజాక్షేత్రంలో ఈ దొంగల సంగతి బయటపడాల్సినటువంటి అవసరం ఉంది. అందుకోసమే నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, తెలంగాణ రాజ్యాధికార పార్టీ వీటన్నిటికీ విముక్తి చేస్తుంది. ఈ దొంగలు తిన్నటువంటి ఈ దొంగ సొమ్మును తొక్కి కక్కిచ్చి ప్రజలకు పంచాల్సినటువంటి అవసరం ఉంది. దానికోసం కత్తెర గుర్తు కోటేయండి, తెలంగాణ రాజ్యాధికార పార్టీ అభ్యర్థులకు కోటేయమని చెప్పి మీ అందరినీ రిక్వెస్ట్ చేస్తా ఉన్నా.